హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే recipe capsicum potato curry. Capsicum potato curry చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లాలికాయలు, లవంగాలు వేసి వీటిని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకుని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వీటిని దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, టమోటాలు ఇందులో వేసుకోవాలి. వేసుకుని వీటిని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా క్యాప్సికమ్, టమోటా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా బంగాళదుంప, క్యాప్సికమ్ బాగా మగ్గిన తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా కారం, సాల్ట్ యాడ్ చేసుకుని ఈ మొత్తం బాగా కలిసేలా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టి ఇంకో 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా, రుచిగా, స్పైసీగా ఉండే capsicum potato curry ready. ఈ క్యాప్సికమ్ పొటాటో కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.